గురువుగారు, మామూలుగా శివరాత్రి అనగానే జాగరణాలు కొంతమంది ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. బేసిక్గా శివరాత్రి రోజు ఏ విధమైన పనులు చేయాలి, ఏవి చేయకూడదు?
జాగరణం చేయాలమ్మా, ఉపవాసం చేయాలి. ఉపవాసము అంటే ఇంతకు ముందు శరీరంలో ఏ తిండి అయితే తినున్నామో ఆ తిండినే ఆహారంగా వదిలేయాలి. కొత్త ఆహార పదార్థం ఏది లోపలికి తీసుకోకూడదు. తీసుకోకపోతే లోపల ఉన్నటువంటి ఈ శరీరము లోపల దానంతట అది మొత్తము శుద్ధి చేసుకొని బలమై బాగుపడుతుంది. ఏమో ఉపవాసము అంటారు. ఇప్పుడు నోటికి కడుపుకి తిండి ఆహారం, మరి మనస్సుకి తిండో కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. అయితే టచ్, లేకపోతే సౌండ్, లేకపోతే స్మెల్, లేకపోతే టేస్ట్, లేకపోతే ఫామ్, ఓ రూపం చూడటం. ఈ ఐదే కదా మనసుకి భోజనం. మనసుకి ఈ ఐదింటి నుంచే కదా సంబంధం అంతా. ఈ ఐదు సంబంధాన్ని మర్చిపోయి జీవుడు ఆ ఐదింటిని పక్కన పెట్టి వాణ్ణి వాడు నిద్ర మర్చిపోతే మత్తు నిద్ర. కానీ కళ్ళు తెరిచే ఉండాలి, లౌకికమైన వస్తువులన్నిట్లో శివుణ్ణి చూడాలి. చెవులు తెరిచే ఉండాలి, వచ్చినటువంటి శబ్దాలన్నిట్లో శివుణ్ణి దర్శించాలి. నాలుక మీద అలాగే ఉండాలి, వచ్చిన రుచంతా పరమేశ్వరుడిగా భావించాలి. ముక్కులోంచి పీల్చే గంధం ఏ వాసనైనా రాని ఇదంతా ఈశ్వరుడే అని చూడాలి. చర్మానికి వచ్చే ఏ స్పర్శనైనా పరమేశ్వరుడి యొక్క స్పర్శగానే భావించాలి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఐదు కూడా మనము మిగతా అయినటువంటి భౌతిక ప్రపంచం వైపుకి వెళ్లకుండా మెలకువతోటి ఉండడాన్ని జాగరణ అంటారమ్మ. అందుకనే కామం క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. మన లోపల కామం ఉంటుంది, మన లోపల కోపం ఉంటుంది, మన లోపల లోభం ఉంటుంది. ఇవన్నీ దొంగలు. ఏం చేస్తాయ్యా? కామముతోటి తప్పు చేసేవాడికి ఇది తప్పు అని ప్రతివాడికి తెలుసు, అయినా తప్పు చేస్తాడు. క్రోధం, కోపంతో తప్పు మాట్లాడేవాడికి నేను అనవసరంగా కోపంతో తప్పు మాట్లాడుతున్నాను అని వాడికి తెలుసు, అయినా నియంత్రించుకోలేక తప్పు చేస్తాడు. అలాగే లోభముతోటి నాది నాది అని పట్టుకొని నేను ఎదుటివాడికి ఇవ్వకపోవడం పాపం అని తెలుసు, కానీ ఇవ్వాలి అనే మనస్సు రాకుండా తొక్కి పెట్టేస్తాడు. కామం, క్రోధం, లోభం ఈ మూడు దొంగలు. ఏం దొంగతనం చేస్తాయి? మనలో జ్ఞానం అనే రత్నం ఒకటి వచ్చి ఎప్పుడు నిజాయితీగా సత్యం ఏదో అది చెప్తుంది, దాన్ని తొక్కి పెట్టేస్తాయి. కాబట్టి తస్మాత్ జాగృత జాగృత, మెలకువతోటి ఉండు. అదే విధానంలో శివరాత్రి రోజు మేల్కోవడం అంటే ఈ రాత్రంతా శివుడి కోసం గడుపుతాను, నాలో కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని అన్నిటినీ శివుడి కోసం అర్పిస్తాను అని చెప్పి శివుడి మీద ధ్యాస పెట్టి శివుడి యొక్క కథలు వింటూ, శివుడి యొక్క గాథల్ని వింటూ, శివుడి యొక్క గొప్పతనాన్ని వింటూ, శివస్వరూప మాహాత్మ్యాన్ని వింటూ ఇలా మొత్తము శివుడితోటి గడపాలమ్మా.
అలా గడపడాన్ని జాగరణ అంటారు. అంతేగాని కూర్చొని పేకాడుతూ, లేకపోతే మందు సీసాలు పెట్టుకొని కూర్చొని ఈ రాత్రంతా మెలకువతోటి ఉండాలని గేమ్స్ పెట్టుకొని క్రికెట్ ఆడుకొని షటిల్ ఆడుకుంటూ అది కాదు. భగవంతుడి యొక్క కథలు వినాలి. ఒక్కరోజే కదా చెప్తోంది, సంవత్సరంలో ఒక్కరోజు శ్రద్ధగా భగవంతుడి కథల పట్ల, భగవంతుడి పట్ల, భగవద్ విశేషాల పట్ల దృష్టి పెట్టి ఆయన అనుగ్రహం వల్లే నాకు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇవాళ నేను ఇంత అనుగ్రహాన్ని సంవత్సరం అంతా ఇస్తున్న స్వామివారి కోసం ఈ ఒక్కరోజు నేను పూర్తిగా ఆయన మీద శ్రద్ధ పెడతాను అని చేసేదాన్ని జాగరణ అంటారమ్మ.
అవును.
తిండైనా అంతే, జాగరణ అయినా అంతే. ఇవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారి చతుష్కాల పూజ కూడా అంతే చేయాలి. ఆ జాములు, 4 జాములు ఆ పూజని అలా చేయడం చాలా విశేషం.
ఓకే గురువుగారు.